ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా రామారెడ్డి మండల్ గొల్లపల్లి గ్రామ సర్పంచి అభ్యర్థి కిషన్ యాదవ్ మాట్లాడుతూ, గ్రామం అభివృద్ధి చెందాలంటే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మన గ్రామానికి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు అభివృద్ధి పనులు చేయిస్తారని మాట ఇచ్చాడని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిషన్ యాదవ్ తెలిపారు.
ప్రస్తుత నేపథ్యంలో పల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కిషన్ యాదవ్ గారు మన ముందున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులేంటో వారు ఈరోజు మన ముందున్నారు, వారు చెప్తారు. అన్న, మీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు ఏంటో మీరు చెప్పాలి.
మేము కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మన ఎల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదనన్న గారితో మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ వంద వంద శాతం డెవలప్మెంట్ జరిగింది. అందులో మా గ్రామంలో కూడా ఇరవై లక్షల సీసీ రోడ్లు వేయించాను. మళ్ళా యువతకు కూడా మదనన్న అండగా ఉంటాడు, జాబ్ లేని వారికి జాబ్లు ఇస్తుండు. మన ఈ కాంగ్రెస్ గతంలో రేషన్ కార్డులు లేకున్న వారికి కూడా రేషన్ కార్డులు ఇచ్చాము. ముఖ్యంగా ఏంటంటే ఈ కాంగ్రెస్ హయాంలో గతంలో యాభై సంవత్సరాలలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఇండ్లు ఇచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మదనన్న సహకారంతో కూడా మా ఊర్లో కూడా ఇండ్లు వచ్చాయి, అవి మంజూరు చేసినాం. ఇంకా కొంతమందికి కూడా అవసరం ఉంది, దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం, త్వరలోనే మంజూరు చేస్తున్నాం. వీటిని కూడా మనము ఎప్పుడైతే మన ఊరు డెవలప్మెంట్ విషయంలో మనకు అండగా ప్రభుత్వం ఉంది, నాకు అండగా మదనన్న ఎమ్మెల్యే సహకారం ఉంది. మీ అందరికీ నేను మీ ఊర్లో పుట్టిననే కాబట్టి మీకు కూడా తెలుసు నేను ఎటువంటి వ్యక్తినో. మీరు అలాంటి వారికి ఓటేసి ఉంగరం గుర్తుపైన ఓటేసి గెలిపియాలి. మీ ఇలా మీకు పింఛన్స్ కానీ, వికలాంగులు కానీ, మహిళలు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, రేషన్ కార్డులు లేని వారికి కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి మీకు దగ్గరుండి పరిష్కరిస్తా. సీఎం రిక్వె చెక్కులు కానీ, రిలీఫ్ ఫండ్ కానీ, ఎవరైనా హాస్పిటల్ ఉన్నా కానీ, ఎవరు ఆపదకున్నా, యువతకు జాబ్ లేకున్నా ఎంతోమందికి సహారం సహకారం చేసే మదనన్న గారికి మనం వెనుమంటుండి ముందుకు నడిపించి మన ఊరు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తా. మనకు మదనన్న ముఖ్యంగా గెలిపించుకొని రమ్మన్నాడని చెప్పిండు. అదేవిధంగా మనం కూడా ఎవరితోటైతే డెవలప్మెంట్ అవుతుందో, ఏ ప్రభుత్వం ఉందో అది గ్రామస్తులు గ్రహించి వారికి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నా. మనకు ఊరికి డెవలప్మెంట్ ముఖ్యం. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకు కాలేజ్ బస్సు ఫస్ట్ ఉంది, అది మద్దికుంట వయ ఉంది. నేను మనం గెలవగానే విత్ ఇన్ వన్ వీక్లోనే మదనన్న గారితో మాట్లాడి బస్సు గొల్లపల్లి టు కామారెడ్డి డిపోకే కాలేజ్ బస్సు నేను వేపియగలుగుతా. అది ముఖ్యంగా నేను చెప్తున్నా. యువతకు ఎలాంటి ఎలాంటి అవసరం ఉన్నా మనకు హాస్పిటల్స్ మన రామారెడ్డిలో ఉంది. దానిని మంత్లీ టూ టైమ్స్ అక్కడ డాక్టర్లు ఉన్న వారిని టూ టైమ్స్ వచ్చి ఇక్కడ మన చేతగాని వాళ్ళని తీసుకెళ్ళి టూ టైమ్స్ ఇక్కడనే హెల్త్ సెంటర్గా ఏర్పాటు చేసి మంత్లీలో టూ టైమ్స్ వారికి ఏమి ఇబ్బందులు ఉన్నా మీరు ఇక్కడికే పోవాలని మదన దృష్టికి కూడా తీసుకెళ్ళినా, మనం గెలవగానే నేను గ్రామం అభివృద్ధి కొరకే నిలబడ్డా, అభివృద్ధి చేసి కూడా చూపిస్తా. మీకు ఆ మంత్లీ టూ టైమ్స్లో డాక్టర్లు కానీ ఎంఆర్ఓలు కానీ ఎవరున్నా మన ఊరికి పిలిపించి మనం అందరం మంచిగా ప్రశాంతంగా కూకుండి సామరస్యంగా మాట్లాడి విలేజ్కి ఇంకేం పనులు ఉన్నాయో అవి చర్చించుకొని మనం అందరం సహకారంతోనే ముందుకు సాగించి మనం గొల్లపల్లి రామారెడ్డి మండలంలో ఆదర్శంగా తీసుకోవాలని నా కోరిక. ఆ కోరిక మేరకే యువత సపోర్ట్ ఉంది. మనం G P L one, G P L two sports కూడా పెట్టించిన, స్కూల్లో కూడా వాటర్ ప్యూరిఫైలు కానీ ఏదైనా పిల్లలకు ఐడి కార్డులు కూడా ఇప్పించిన. ఇంకా ఎలాంటి అవసరం ఉన్నా మనకి ఈసారి ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే మా సారు, మనం ముందుండి యువతకు కానీ గ్రామస్తులకు కానీ మహిళలకు కానీ పింఛన్స్ లేని వారికి కూడా పింఛన్లు ఇప్పిస్తా. అది కూడా మీ అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంకా త్వరలోనే ఇంకా కొన్ని అలాట్స్మెంట్ అవుతున్నాయి. అది లేని వారికే ఇచ్చేవాళ్ళం. అది కూడా మీ అందరినీ ఒక ఈ కూకుండా పెట్టే మాట్లాడే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి ఇప్పిస్తాయో వీళ్ళకి ఇస్తాడో వాళ్ళకి ఇస్తాడో అని అపోహలు పొందొద్దు. ఇక మీకు ఎన్ని ఇండ్లు అవసరం ఉన్నా, పింఛన్స్ అవసరం ఉన్నా, డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ప్రభుత్వం మనకు అండగా ఉంది. చేసేందుకు నేనున్నా, ఇచ్చేందుకు మదనన్నుండు. మీరు ఎలాంటి అపోహలు పోవద్దు. ఈరోజు మనం గెలుస్తున్నాం. గెలిచే వారికి ఒకసారి మీరు ఆశీర్వదించాలని గ్రామస్తులు పెద్ద మనసు ఉండి మీరు యువత, పిల్లలు, మహిళలు నా అమ్మ అక్కలాలా భావించి ఈరోజు నేను సర్పంచ్ ఉంగరం గుర్తుపైన నిలబడ్డా. మీరు గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు గెలుపు అయినాక ఏదో కాదు, నేను గెలిచి మీ ముందుండి సేవ చేసేందుకే నేను నిలబడ్డాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో ఎప్పటికీ రాదు. మనము మంచి మనసు ఉండి ఎవరైతే పనులు చేస్తారో మీ అందరికీ తెలుసు. మీరు మీ అమూల్యమైన ఓటును ఎటో అటో వేసి గెలిచే వాళ్ళని ఓడగొట్టి ఓడగొట్టే వాళ్ళని గెలిపించకుండా మీరు మంచి మెజార్టీతో నన్ను గెలిపియండి. ఉంగరం గుర్తుపైన ఓటేసి మీకు అర్ధరాత్రి ఏ సాయం ఉన్నా నేను సహకరించేవాడిని. మీకు అమూల్యమైన ఓటును యువత కానీ మహిళలు కానీ మన అమ్మ అక్కలు కానీ గ్రహించి యువత వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మ నాన్నలకు కూడా చెప్పి మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపైన ఓటేసి ఒక ఐదు ఐదేళ్ళు చూడండి మనం ఎలా బాగుపడుతుందో మన మన విలేజ్. అలాంటి వారికి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.